హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం, నాకు అంతా తెలుసు అని అనుకుంటారు మన భారతీయులు. ఎంటర్టైన్మెంట్స్ మీద ఉన్న interest health tips, health videos మీద ఉండదు. నేను ఒక డౌట్ అడుగుతాను, మీకు తెలిస్తే చెప్పండి కామెంట్స్లో. ఎవరికైనా ఆరోగ్యం బాగాపోతే ముందుగా ఏం చేయాలో తెలుసా? ఏం చెక్ చేయాలో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే వినండి. తెలుసుకునే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అంటే ముందల షుగర్ టెస్ట్ చేయాలి, తర్వాత టెంపరేచర్ చూడాలి. ఎందుకని అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అంటే ఏమీ తినరు కాబట్టి షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి. రెండవది, హెల్త్ బాగాలేదు అంటే బాడీలో ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి టెంపరేచర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.